ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కాకరకాయ అంటే ఇష్టపడే వారికి ఎన్ని వెరైటీ రెసిపీస్ చేసినా తక్కువే అనిపిస్తుంది. మరి అలాంటి కాకరకాయ ప్రియులకి ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై లేదా గుత్తి కాకరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇక్కడ నేను ఫ్రెష్గా ఉన్న అర కేజీ లేత కాకరకాయలను తీసుకున్నాను. ఈ రెసిపీకి లేతగా ఉన్న చిన్న సైజు కాకరకాయలు తీసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అంటే లోపల గింజ ముదరకుండా ఉండేలా చూసుకోండి. ముందుగా కాకరకాయలకున్న తొడుమలు తీసుకుని పైనున్న చెక్కునంతా నీట్గా తీసుకోండి. ఇలా తీసిన చెక్కును మీ పెరటి మొక్కలకు ఎరువుగా ఉపయోగించండి. ఇది ఎరువుగా ఉపయోగపడడమే కాకుండా చీడలను కూడా అరికడుతుంది. ఇప్పుడు ఈ కాకరకాయలను ఒక బౌల్లోకి తీసుకుని 1 టేబుల్ స్పూన్ ఉప్పు, పసుపు వేసి కాయలన్నింటికీ బాగా పట్టించి 20 నుంచి 30 నిమిషాలు పక్కన ఉంచండి. అరగంట తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కాకరకాయలని గట్టిగా పిండితే వాటిలో ఉండే పసరు, చేదు పూర్తిగా బయటికి వస్తుంది. చేదు ఇష్టపడేవారు ఈ ప్రాసెస్ని చేయనవసరం లేకుండా డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పిండిన కాకరకాయలను వాటర్తో 2-3 సార్లు నీట్గా కడిగి తడి లేకుండా తుడిచి తీసుకోండి. ఇలా తుడిచిపెట్టుకున్న కాకరకాయలకు ఇప్పుడు కత్తితో మధ్యలో ఘాటు పెట్టి ఇలా కాస్త చీల్చుకుని పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ కాకరకాయలు వేగడానికి సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఈ కాకరకాయలన్నింటినీ ఆయిల్లో వేసి మధ్య మధ్యలో కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి కాకరకాయలని చక్కగా వేయించండి. మీడియం ఫ్లేమ్లో వేయించడం వలన కాకరకాయలు లోపల కూడా చక్కగా వేగుతాయి. ఇప్పుడు చూడండి, ఇలా సాఫ్ట్గా అయ్యాయి. ఈ టైంలో వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసి వీటిని దోరగా వేయించండి. ఇవి వేగాక 2 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసి వీటిని కూడా ఫ్రై చేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు, ఉల్లిపాయలు వేగడానికి మాత్రమే సరిపడేంత ఉప్పు వేసి ఉల్లిపాయలని సాఫ్ట్గా అయ్యే వరకు వేయించండి.
ఉల్లిపాయలు వేగే లోపల మనము కాకరకాయల్లోకి స్టఫింగ్ ప్రిపేర్ చేద్దాము. దీనికోసం పావు కప్పు శనగపిండి, 1.5 టేబుల్ స్పూన్ల కారము, రుచికి సరిపడేంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని వేసి ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలపండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనం ముందుగా వేయించుకున్న కాకరకాయల్లోకి చక్కగా కూరి పక్కన పెట్టండి. ఎంత స్టఫ్ పడుతుందో అంత స్టఫ్ని కాకరకాయల్లో మొత్తం స్టఫ్ చేయండి. చూడండి, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయ్యాయి. ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసి మనం స్టఫ్ చేసిన కాకరకాయలను ఈ తాలింపులో వేసి అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. ఇవి వేగుతున్నప్పుడు మిగిలిన మిశ్రమాన్ని కూడా వేసి ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి కాకరకాయ కర్రీ రెడీ. ఈ డిష్ రైస్లోకే కాకుండా రసం, సాంబారు, పప్పు, చట్నీ ఇలా ఏ రెసిపీకైనా సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి టేస్టీ రెసిపీని మీరు ట్రై చేయండి. Stay healthy and happy.